ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషుభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము నిర్వాణ ప్రకరణము ఉత్తరార్ధము. ఓ రామ, నీ యొక్క అంటే ఈ యొక్క శారీరకమైనటువంటి అవయవాలు ఏ విధంగా మనస్సు వాని యందు సంలగ్నమై ఉన్నప్పుడు అవి కనబడుతూ ఉంటాయి. అదే సంలగ్నం కాలేదనుకో నీ మనసు, ఇక అవి కనబడవు. అలాగే ఈ చైతన్యం యొక్క కల్పితమైన అవయవాల భూతములైనటువంటి ఈ యొక్క చైతన్య సంవిత్తులు, ఈ చైతన్య వృత్తులు ఏవైతే ఉన్నవో అవి కాకతాళీయ న్యాయమున అంటే ఆకస్మికంగా జరిగేటువంటి ఘటనలాగానే ఒకానొకప్పుడు కాలము తర్వాత, కాలము జరిగిన తర్వాత కనబడుతూ ఉన్నవో వాటికే కదా స్మృతులు అనే పేర్లను కల్పించింది ఆత్మ. స్వప్నము, ఇంద్రజాలము మొదలైనటువంటి వాటి యందు మిథ్యాజ్ఞానముతో నిండిపోయినటువంటి ఘటము, పటము మొదలైన పదార్థాలు ఏవైతే ఉన్నవో అవి కొంత సమయం తర్వాత, కొంతకాలం తర్వాత అవి పొంది సమయ కొంత కాలాన్ని తీసుకొని ఆకస్మికంగా ఎలాగా కనబడుతూ ఉన్నవో అలాగే ఆత్మయందు సర్వరూపములే అయినటువంటి సమస్తమైన చైతన్య వృత్తులతో ఉన్నటువంటి సంవిత్తులు కూడా ఉన్నవి. అవి సమయాన్ని తీసుకొని తర్వాత కనబడుతూ ఉన్నవి. కాబట్టి రామ, ఎప్పుడైతే ఈ యొక్క స్వప్న పదార్థాల యొక్క మూలాన్ని గురించి నీవు విచారించడం లేదో అప్పుడు ఇంకా ఇక భ్రమతో నిండిపోయినటువంటి ఈ స్మృతి పదార్థాల యొక్క మూలాన్ని గురించి ఎందుకు విచారిస్తూ ఉన్నావు? దృశ్యం యొక్క ఉత్ అసంభవము వలన అసలు పుట్టనటువంటి దృశ్యం తోటి జ్ఞాని యొక్క దృష్టి యందు వాస్తవానికి స్మృతి అనేది లేనే లేదు. ఎందుకు లేనిదే కదా దృశ్యము. జ్ఞాని యొక్క దృష్టి ఎందైతే ఈ జగత్తు పరమాత్మతో దృఢపడి ఉన్నది, పరమాత్మ ఘనమై ఉన్నది, చిదాకాశ మాత్రమే అయి ఉండడము చేత అతడు యథారీతి ఎల్లవేళలా భూత భవిష్యత్ వర్తమాన కాలాల యందు కూడా నిర్వికారంగానే ఏ మార్పులకు లోను కాకుండానే ఉంటాడు. అదే అజ్ఞాని యొక్క దృష్టి యందు ఈ జగత్తు దృశ్యరూపంగాను సత్యంగాను కనబడడం చేత అతనికి గత కాలము కానీ జరుగుతూ ఉన్న కాలము కానీ జరగబోయే కాలం యొక్క పదార్థాల స్మృతి సత్యంగానే తోస్తూ ఉంటుంది. కాబట్టి అతడు ఆ పదార్థాల యందు తన్మయత్వం అవుతాడు. అలా తన్మయత్వము చెందడము చేత ఏ మార్పు లేకుండా పొందకుండా ఉండలేడు, ఉండజాలడు కదా. అంటే తత్వజ్ఞాని కోసమే మోక్షోపాయాన్ని గురించినటువంటి కథనము అనేటువంటిది ఆవశ్యకము, అవసరం లేదు. ఇంకా అజ్ఞాని యొక్క అనుభవాన్ని అనుసరించి తత్వజ్ఞుని యొక్క స్థితి ఎటువంటిదో నేనైతే తెలియను. ఆ అజ్ఞాని కూడా సౌభాగ్యవశము చేత వానికి సమయం అనేటువంటిది శుభకరంగా మారినప్పుడు ఈ సాధన చతుష్టయ సంపత్తి అనేటువంటి దానితో కూడి ఉన్నవాడే అవుతాడు. అంతేకాదు, ఆ అవడము చేత సందేహము వలన జిజ్ఞాసువై దేనిని గురించి అడుగుతాడో అటువంటి మోక్ష కథారూపమైన దానిని గురువు అతనికి బోధిస్తాడు. ఎందుకు? దృశ్యశాంతి కోసం బోధిస్తాడు. దృశ్యం శమించిపోతుంది, అస అప్పుడు అవిద్య అనేటువంటిది నశించిపోతుంది. ఎప్పుడైతే దృశ్యం శమించిందో అవిద్య చేత ఉత్పన్నములైనటువంటి స్మృతి మొదలైనటువంటివన్నీ కూడా వానికి స్వయంగానే నశించిపోతాయి అని చెబుతూ, నేను మోక్షోపాయము అనేది తెలియకుండా ఉన్నాను, ఇంకా కూడా తత్వవేత్తల యొక్క ఉత్తమ స్థితి అయితే నాకైతే తెలియదు, వానిని తెలియదలుచుకోవాలి మరి అనుకుంటున్నాను అని ప్రకారంగా పరమార్థాన్ని గురించి సందేహము చేత జిజ్ఞాసువై మోక్షము చెందాలి అనుకునేటువంటి వాడు గురువుని ఎప్పుడైతే ప్రశ్నిస్తాడో, ఎందుకు వానికి తెలుస్తుంది నాకు మోక్షం చెందాలి అనే ఉపాయం నేను తెలియలేకపోతూ ఉన్నాను, ఇంకా కూడా తత్వవేత్తల యొక్క ఉత్తమమైనటువంటి స్థితి ఎలా ఉంటుందో అది కూడా నాకు తెలియదు, కానీ ఆ తత్వవేత్తల యొక్క ఉత్తమ స్థితి నేను కూడా తెలుసుకోవాలనుకుంటున్నాను అని ఈ ప్రకారంగానే పరమార్థ తత్వాన్ని గురించి సందేహము చేత జిజ్ఞాసువై ఎవరికైతే జ్ఞానము పట్ల ఆసక్తి కలిగి మోక్షము చెందాలి అనుకునేటువంటి వాడు గురువును ప్రశ్నిస్తాడు. అలా ఎప్పుడైతే గురువును ప్రశ్నించాడో అప్పుడు అతడు ఆ శిష్యునికి ఈ దృశ్యము అంటే ద్వైతముతో అనేకత్వంతో ఉన్నటువంటి స్మృతి సంసారము మొదలైనవన్నీ కూడా నశించిపోయేటంత వరకు కూడా మోక్షము చెందేటువంటి విషయాన్ని గురించే బోధిస్తాడు. అవిద్యాయాస్తు మూర్ఖస్య విమోహస్య సంభవాత్ అజ్ఞస్తో నిశ్చయోస్మాకం న కదాచన గోచరః. యచ్చ యద్విషయే నాస్తి తన్నైవానుభవిత్యసౌ రజన్యనుభవో భావోద్భవత్యంగా కథం వద. ప్రియుడవగు రామ, తత్వజ్ఞానుల యొక్క స్థితి ఎలా ఎరుగుతారో అంటే అలాగే అవిద్య కూడా, దాని నుండి ఉత్పన్నమైనటువంటి మూర్ఖత్వము కూడా, మోహము కూడా సర్వదా అసంభవములే అయ్యున్నవి కదా. కాబట్టి తత్వజ్ఞులమగు అంటే మేము ఎవరం? ఆ పరమాత్మ తత్వమునందు స్థిరపడినటువంటి వాళ్ళం. కాబట్టి మేము కూడా అజ్ఞానుల హృదయములో ఉన్నటువంటి నిశ్చయము ఎప్పుడూ కూడా తెలియము. ఎలాగంటే ఏ పదార్థము దేని యొక్క విషయము కాదో, అంటే నేత్రానికి శబ్దం లాగానే, నేత్రానికి శబ్దం వినపడుతుందా? వినపడదు. నేత్రానికి రూపమే విషయమవుతుంది. మరి శబ్దము శ్రోత్రానికి శబ్దం అంటే చెవికి మాత్రమే శబ్దం విషయమవుతుంది. కానీ అలాగే ఏ పదార్థము దేని యొక్క విషయము కాదో అది దాని చేత ఎప్పటికీ కూడా అనుభవింపబడజాలదు కదా. నేత్రం ద్వారా శబ్దాన్ని గుర్తెరగలేం, అలాగే చెవి ద్వారా రూపాన్ని గుర్తెరగలేము. నేత్రానికి రూపమే విషయము, చెవికి శబ్దమే విషయము. ఆ విధంగానే అది దాని చేత ఎన్నడూ కూడా దాని కాని దానిని దాని ఎప్పుడూ అనుభవింపబడజాలదు కదా. కాబట్టి ప్రియుడు ఓ రామ, సూర్యునికి రాత్రి యొక్క అనుభవం ఎట్లవుతుందో నీవే తెలియజేయు. ఎలాగంటే తత్వజ్ఞానుల యొక్క స్థితి, పరమాత్మ తత్వమునందు దృఢపడి ఉన్నటువంటి వారి యొక్క స్థితి స్థితిని ఎట్లా ఎరుగరు, అలాగే అవిద్య కూడా దా అవిద్య ద్వారా ఉత్పన్నమైనటువంటి మూర్ఖత్వము కానీ మోహము కానీ సర్వదా సర్వ ప్రదేశాల యందు కూడా అవి ఉత్పన్నము కానివే అవడం చేత మరి మేము తత్వజ్ఞులము కాబట్టి మేము కూడా అజ్ఞానుల హృదయములో ఉన్నటువంటి నిశ్చయాన్ని మేము ఎప్పుడూ తెలియలేదు. ఎలాగంటే ఏ పదార్థము దేని యొక్క విషయము కాదో అది దాని చేత ఎన్నడూ కూడా అనుభవింపబడజాలదు కదా. కాబట్టి ఓ రామ, సూర్యునికి రాత్రి యొక్క అనుభవము అనేటువంటిది తెలుస్తుందా? తెలియదు. సూర్యుడు రావడమే చీకటి అంతరిస్తుంది, మరి సూర్యుడు వెళ్ళడమే చీకటి ఆవరిస్తుంది. ఆ విధంగానే భాతం వస్తు స్వరూపాత్మ చిన్మాత్రే కించిదేవయత్ తదభ్యస్తార్థ సాదృశ్యాత్ తత్సంస్కార ఇతి స్మృతం. ఈ అంతఃకరణ చైతన్య సహితమైనటువంటి చైతన్యమునందు అంటే ఇక్కడ అంతఃకరణాలతో కూడినటువంటి చైతన్యమునందు బాహ్య వస్తువు ఆ యొక్క స్వరూపము ఏది కనబడుతూ ఉన్నదో అంతఃకరణ సహిత మనసు, బుద్ధి, చిత్తము, అహంకారము. ఇప్పుడు మనం ఇరవై నాలుగు తత్వాలు అని చెప్పుకుంటూ ఉన్నాం. కానీ ఇరవై ఐదో వాడు ఒక్కడు జ్ఞాత లేదా జీవుడు లేదా తెలివి, అదే సంవిత్తు. అది లేకపోతే ఈ నా ఇరవై నాలుగు తత్వాలు కూడా జడాలే. ఇక్కడ మనోబుద్ధి చిత్తాహంకారాలు అనబడేటువంటివి ఆకాశతత్వ అంశాలే. కానీ మనసు దగ్గర నుండి వాయువుతోటి, అగ్నితోటి, జలముతోటి, పృథ్వీతోటి కూడా ఆకాశభూత సమ్మిళితంతో ఇవన్నీ ఏర్పడినవి. కానీ ఇక్కడ ఆకాశముతో ఆకాశములో ఉన్నటువంటి పావు భాగము వచ్చి కేవలము జీవునిగానే జ్ఞాతగానే ఏర్పడింది. జ్ఞాత సర్వేక సమస్తాన్ని గుర్తెరిగేటువంటిది, సమస్తానికి మూలమైనటువంటిది. ఆ జ్ఞాత మానసేంద్రియాలను అదుపులో ఉంచుకోవాలి. ఎందుకు అలా అదుపులో ఉంచుకున్నప్పుడే తన యొక్క స్వస్వరూప సాక్షాత్కారం అనేటువంటిది పొందుతుంది. అలాగే ఈ అంతఃకరణ సహితముగా ఇక్కడ సాధకుడు అంటే ఇటువంటి మనోబుద్ధి చిత్తాహంకారాలు, సమాన వ్యాన ఉదాన ప్రాణ అపాన వాయువులు, అంతేకాదు శ్రోత్రము త్వక్కు చక్షు జిహ్వా ఘ్రాణాలు, శబ్దస్పర్శ రూప రసగంధాలు, వాక్కు పాణిపాద గుహ్య పాయువులు అనేటువంటి ఇరవై నాలుగు తత్వాలు కూడా జడములే జ్ఞాత లేకపోతే. కాబట్టి ఇక్కడ ఎవ్వరు ఏ సాధనలు చేసినప్పటికీ కూడా తనను తాను గుర్తించాలి, తన యొక్క స్వరూపం తను సాక్షాత్కరించాలి. అంటే ఇదంతా సాధకుడు అయినటువంటి వాడు శారీరక ఇంద్రియాలను అడ్డు పెట్టుకొని తనను తాను సాక్షాత్కరించుకోవడం కోసం, స్వాత్మ సందర్శనం కోసం తాను ఈ సాధనలు చేసి తన స్వరూపమేమిటి, తన యొక్క సాధనమేమిటి, తన యొక్క సాధనానికి పరమపదమే, తన యొక్క స్వరూపము చైతన్యమే యొక్క స్వరూపమే, సర్వవ్యాపకమైనటువంటి ఏ చైతన్య సత్తా ఉందో అదే తాను అని తెలిసినప్పటికీ తాను అది కాలేకపోతున్నాడు. అంటే ఏ అజ్ఞానజన్యమైనటువంటి పొరలు ఉన్నవో అవన్నీ నశింపజేసుకొని తన యందు తాను పటిష్టంగా స్థిరంగా నిలబడినప్పుడు తన స్వరూపం సర్వేక సమస్తంతో విలీనమై అక్కడ తనకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి స్థితి కానీ ఈ ఆవరణ దోషాలు కానీ ఏమీ ఉండవు. కాబట్టి అంతఃకరణ సహితమైనటువంటి చైతన్యమున ఏ విధంగా ఈ అంతఃకరణాలు, ఈ మనసు, బుద్ధి, చిత్తము, అహంకారము వీటితో కూడుకుని ఉన్నటువంటి చైతన్యమునందు బాహ్య వస్తువు యొక్క స్వరూపము ఏదైతే కనబడుతూ ఉన్నదో అదే మరలా మరలా కూడా వ్యవహారముల ద్వారా. ఎందుకు అంటే ఈ ప్రాపంచిక వ్యవహారాలు అభ్యాసము మనకు అలవాటై ఉన్నది. ఆ అభ్యస్తమే అలవాటు పడి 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 చిత్తమందు దృఢంగా నాటుకొని ఉన్నాయి. అలా నాటుకోవడం ద్వారా ఇక ఆ యొక్క పదార్థ సదృశంగానే వాసనలతో నిండిపోయి అది వాసనారూపమే అయి ఉండడం వలన అదే కదా సంస్కారము అని చెప్పబడుతూ ఉన్నది.
ఆత్మస్వభావభూతానామపి చిద్వ్యోమరూపిణాం సర్వేషాం పరికల్ప్యానామా భాసేప్య భాసేప్యనవస్థితే ఏవం న సంభవత్యేవ జగత్కించిత్ కదాచన. కానీ తత్వజ్ఞానుల యొక్క దృష్టి ఎందైతే ఎవరైతే పరమాత్మ తత్వమే తానై ఉంటారో, ఆ శాశ్వతమైన వస్తు స్వరూపము వారే అయి ఉంటారో వారి యొక్క దృష్టి ఎందైతే అటువంటి సమస్త పరికల్పితమైనటువంటి పదార్థాలు కూడా అవన్నీ కూడా అధిష్టాన దృష్టి చేత ఆత్మస్వభావ భూతములే అయి ఉంటాయి. చిదాకాశ రూపాలే అయి వర్తించడం చేత అవన్నీ కూడా దృశ్య రూపము చేత బాధితములే అవడం బట్టి ఇక్కడ దగ్ధపటాన్యాయంగా ఆభాస రూపంగా ఉన్నప్పటికీ కూడా దగ్ధపటాన్యాయము అంటే ఇప్పుడు ఒక వస్త్రం ఉన్నది, దాన్ని మడిచిపెట్టాం, అలా అది తగలబడిపోయింది, దాన్ని కదిలించలేదా వస్త్రములాగానే కనబడుతుంది, కదిలితేనే దాన్ని అలా అంటితేనే అది మరి భస్మ రూపంలో కనబడుతుంది. లేకపోతే అది దగ్ధపటాన్యాయంగానే తగులబడి పడిపోయి తగులబడిపోయినటువంటి వస్త్రం గానే ఆభాస రూపంగా ఎలాగంటే ఈ చిదాకాశ రూపాలే ఆత్మస్వభావభూతములే అయ్యున్నప్పటికీ కూడా చిదాకాశ రూపాలై వర్తించడము చేత అవన్నీ కూడా ఏంటి అంటే దృశ్య రూపము చేత బాధితమవుతుంది. దృశ్యమే సత్యమని భావించినప్పుడు ఈ చిదాకాశ రూపాలై వర్తించడం అనేటువంటిది మరుపు చెందుతుంది. అలాగా ఏ విధంగా అంటే దగ్ధపట న్యాయముగా ఈ దృశ్య రూపము అనేటువంటిది ఎప్పుడైతే ఈ ఆత్మస్వభావభూతములే చిదాకాశ రూపములై వర్తించడము చేత దృశ్య రూపము అనేటువంటిది బాధించబడుతుంది. సత్యము చేత అసత్యం బాధించబడుతుంది. అప్పుడు దగ్ధపటాన్యాయంగానే కాలిపోయినటువంటి వస్త్రములాగానే ఆభాస రూపంగా లేకపోయినా ఉన్నట్లు కనబడటం అనేటువంటిది వాస్తవానికి లేకయే ఉండడం వలన అక్కడ లేదు, కానీ ఉండ ఉన్నట్లు కనపడడం దాని యొక్క నైజం. అది లేకనే ఉన్నట్లు కనపడి లేకుండా పోయేటువంటిది. అంటే వాస్తవానికి అది లేకపోయినా కనబడడం అనేటువంటిది దాని యొక్క నైజం. ఆ విధంగా వాస్తవానికి లేకనే ఉండడం వల్ల వాని యొక్క సాదృశ్యము కూడా దాని గురించి తెలియజేయాలి, ప్రామాణికం కూడా వారి యొక్క చిత్తము నుండి తుడిచివేయబడుతుంది. కాబట్టి సంస్కారము తత్వవేత్తలకెన్నడూ కూడా సంభవింపజాలదు. ఈ స్మృతి సంస్కారము అనేటువంటివి సంస్కారము వాసనే కదా. అది పరమాత్మ తత్వమునందు సత్యమునందు స్థిరపడినటువంటి వారికి ఎప్పటికీ కూడా అది ఉత్పన్నం కాదు. ఈ ప్రకారంగానే వారికి జగత్తు ఒకంతైనా సరే ఎప్పుడూ పుట్టకనే ఉన్నది, సంభవించకుండానే ఉన్నది. దృష్టం మృగతృష్ణే వాంభూ నతు తత్పరమార్థతః యథా త్వయం తదా స్వప్నే సర్గాదౌ చావభాసతే.
ఎప్పుడూ కూడా ఎప్పుడైతే ఈ మృగతృష్ణ జలము కూడా అంటే ఎండమావులలో కనబడేటువంటి నీరులాగానే నీరు స్వప్నాదులు ఎంది పదార్థాలు కూడా, కలలో అనుభవించినటువంటి పదార్థాలు కూడా వాస్తవంగా లేకపోయినా కనపడుతూ ఉంటాయి. ఎలాగా? ఇప్పుడు ఎండమావులలో నీళ్లు లేవు, కానీ కనబట్టలేదా? కనబడుతున్నవి. అప్పుడు కనబడినప్పుడు సత్యం అనుకుంటాం కదా. అనుకున్నా కూడా అక్కడ సత్యం కాదు, అసత్యమే అయి ఉంటాయి. ఎందుకు? లేవు కాబట్టి. లేకపోయినా కనబడడం అనేటువంటిది దాని యొక్క స్వాభావికం. అలాగే ఇప్పుడు కలలో పదార్థాలు వచ్చినవి, కొంత కొంత మనుషులు, మధుర పదార్థాలు, లేదా అవి మరి అనేక రకాలైన పర్వతాలు, నదీ తీరాలు, నీటి తీరాలు, ఇటువంటివి అనేకం వస్తూ ఉంటాయి. బాధలు పడినట్లు లేదా సుఖం అనుభవించినట్లు, కొత్త కొంతమందిని కలిసినట్లు, ఎవరో తరుముతున్నట్లు అనేక అనేకాలుగా మనకి స్వప్నానుభవాలు ఉంటాయి. అవన్నీ కూడా మరి వాస్తవంగా లేవు. లేకపోయినా మనం అనుభవిస్తున్నామా లేదా? అనుభవిస్తున్నాం. మరి ఎందుకు లేవు? మెలకువలోకి వచ్చాక అది లేదు అంటే లేనిదే. అలాగే అప్పుడు ఇంకా ఈ సృష్టి లేనిదే అయినప్పటికీ కూడా అసలు ఈ సృష్టి యావత్తూ కూడా ఉత్పన్నము, కొనసాగటము, మరి పతనము అంటే సృష్టి స్థితి లయాలు అనేటువంటివి ఏవి కూడా లేనివి. లేనిదే అయినప్పటికీ కూడా మనకు సృష్టి ప్రారంభం నుండి కూడా కనబడుతూ ఉన్నది కాబట్టి అది మనం నిశ్చయించుకున్నాం, నిశ్చితమైపోయింది. ఏ విధంగా అది సత్యము అనే భావనతోటి లేకపోయినా ఉన్నట్లుగా అనేటువంటి వాస్తవికమైనటువంటి విచారణ అనేది మనం చూసుకోవడం లేదు. కలలో పదార్థాలు మెలకువలోకి వస్తే ఎలా అబద్ధమైనదో అదేవిధంగా ఈ యొక్క ఎండమావులలో నీరు లేకపోయినా ఎలా ఉన్నట్లుగా కనబడుతుందో అదేవిధంగా ఈ సృష్టి అనేటువంటిది లేకపోయినా ఉన్నట్లుగా కనబడుతుంది. ఇలా సృష్టి లేకపోయినా కూడా సృష్టి ప్రారంభం నుండి కూడా ఉన్నట్లు కనబడుతుంది. మనకు నిశ్చయంగా ఉన్నది అని నిశ్చయం అవుతున్నది అంటే జ్ఞానలోపం. జ్ఞానం ఎప్పుడైతే లేదో మనకు జగత్తు కనబడుతుంది. అదే మెలకు మరి కలలో అనుభవం ఎప్పుడు అబద్ధమైంది? మెలకువలోకి వచ్చాక అబద్ధమైంది. ఎండమావుల్లో నీరు ఎప్పుడు అబద్ధమైంది? ఎండమావులు ఉన్న ప్రదేశానికి వెళ్ళి చూసినప్పుడు అబద్ధమైంది. అలాగే ఈ యొక్క జ్ఞానం యొక్క మరి జ్ఞాన ప్రవేశం ఎప్పుడైతే జరుగుతూ ఉన్నదో అప్పుడు ఈ సృష్టి ప్రారంభం నుండి లయం వరకు కూడా సర్వేక సమస్తం ఏది మనకు మనసులో నిశ్చితమై ఉన్నదో సర్వము కూడా అప్పుడు అబద్ధమవుతుంది. అంతవరకు అది సత్యంగానే భావిస్తాము. చిద్వ్యోమైవ పరం సర్గ పర్యాయం స్వాత్మని స్థితం చిద్వ్యోమైవేత్తమాభాతం నచ్యుతం సత్స్వరూపతః.
పరమాత్మ రూపమగు చిదాకాశమే తన యందు ఈ విధంగా జగద్రూపంగానే స్థితిని పొంది ఉన్నది. ఎలాగా? అసలు పరమాత్మ రూపము తప్ప రెండవది లేదు. అందుకే ఏకో బ్రహ్మం ద్వితీయం నాస్తి అంటే ద్వితీయమైనటువంటి వస్తువు లేదు, అందుకే అద్వితీయమైనది, కనీసం తుల్యమైనది కూడా లేదు. అటువంటి పరమాత్మ రూపమైనటువంటి చిదాకాశము సర్వము కూడా సర్వత్రా నిండి ఉన్నది కదా. అదే సత్తా సామాన్య రూపంలో ఉన్నది. అందుకే దానిని ఎవ్వరం కూడా అవ్యక్తంగా ఉన్నటువంటి దానిని వ్యక్తమయ్యేటువంటి ఇంద్రియాలకు వ్యక్తమైతేనే మనం సత్యమని భావిస్తాం. ఈ వ్యక్తమయ్యేటువంటి దానికి ఆధారం అవ్యక్తమైనటువంటి పరబ్రహ్మ స్వరూపమే. కాబట్టి ఈ పరమాత్మ రూపమైనటువంటి చిదాకాశమే తన యందు ఈ విధంగా జగద్రూపంలో స్థితిని పొంది ఉన్నది. ఈ జగత్తు అనేది చుట్టూ ఉన్నదా? తన యందు నిక్షిప్తమై ఉన్నప్పుడు మాత్రమే చుట్టూగా చూడగలుగుతాం. కాబట్టి చిదాకాశము సృష్టి యొక్క పర్యాయమే అయి ఉన్నది కదా. చిదాకాశమే తన సత్స్వరూపము నుండి కూడా, అంటే ఈ చిదాకాశమే తన యొక్క సత్స్వరూపము. ఏ సత్తు సామాన్య స్థితి ఉన్నదో ఆ స్వరూపము నుండే చ్యుతిని పొందకుండానే అసలు అది ఏమి జారలా, ఎక్కడి నుండి కూడా తన యొక్క స్థితిని వదలలా, తను తనుగానే ఉంటూ మరి జగద్రూపంలో కనబడుతూ ఉన్నది. ఆత్మనాత్మని రూపం వా సద్రూపమివ సంస్థితం సర్గాదామేవ కచితే మిథ్యా కచిదపి స్థితం. బ్రహ్మము తన యందు తానే ఈ విధంగా జగద్రూపంగా కనబడుతూ ఉన్నది కదా. అంతేకాదు, మిథ్యగా భాసిస్తూ ఉన్నది కూడా. అసద్రూపమైనటువంటి ఈ జగత్తులాగానే సృష్టి ప్రారంభము నుండి కూడా బ్రహ్మము స్థితినే పొంది ఉన్నది. ఎలాగా అంటే బ్రహ్మము తన యందు తానే ఈ విధంగా ఎక్కడ నుండి తన యందు తానే ఈ విధంగా జగత్ రూపంలో కనబడుతుంది. అధిష్టాన రూపముతో సర్వేక సమస్తము కూడా బ్రహ్మమై, ఇంకా రెండవ వస్తువు లేదు. అదే ఆరోపిత దృష్టితో అయితే జగత్ రూపంలో కనబడుతూ ఉన్నది. అంటే లేకపోతే మిథ్యగా కనబడుతూ ఉన్నటువంటిది అసద్రూపమే కదా. అది సత్తు కాదు, సార వస్తువు కాదు, సత్యము కాదు. సత్యము కాకుండా ఎక్కడ నుండి వచ్చింది? అధిష్టాన రూపంతో సత్యమే. ఇక్కడ జగత్ అనే పదార్థం మరొకటి లేదు. సర్వేక సమస్తం కూడా బ్రహ్మమయము, పరబ్రహ్మస్వరూపమే. కానీ ఇక్కడ మిథ్యగా కనబడేటువంటిది, అబద్ధంగా అసత్తుగా కనబడేటువంటిది ఈ జగత్తులాగానే సృష్టి ప్రారంభము నుండి కూడా బ్రహ్మమే స్థితిని పొంది ఉన్నది. అంటే లేని దానిగా కనబడేటువంటిది కూడా ఉన్నది.
వ్యక్తమయ్యే రూపంలో కనబడేటువంటిది కూడా అవ్యక్తమే అని చెబుతూ అతః కుతః క్వచిన్నామ హేయాదేయాది భాసనం నేదమాకారవత్కించిన్నాపి స్మృత్యాత్మకం క్వచిత్. అంతా కూడా బ్రహ్మరూపమే అవడము చేత ఇంకా ఇందులో గ్రాహ్యము కానీ త్యాజ్యము కానీ అంటే సర్వేక సమస్తము కూడా ఏ మరొక వస్తువు లేకుండా సర్వము బ్రహ్మస్వరూపమే అయి ఉన్నప్పుడు ఇందులో తీసుకోవలసింది కానీ వదిలిపెట్టవలసింది కానీ అనేటువంటిది ఏదైనా ఉన్నదా? లేదు కదా. బ్రహ్మరూపమైనటువంటి ఈ జగత్తునందు ఎక్కడా కూడా ఆకాశవంతమైనది కానీ స్మృత్యాదులు కానీ సంభవించవు. అంటే శూన్యము కానీ స్మృతి కానీ వాసన కానీ సంస్కారము కానీ ఎక్కడా ఉత్పన్నము కానే కావు. ఎందుకు? ఈ జగత్తు ఎక్కడ చూసినా బ్రహ్మమే అయి ఉన్నది కాబట్టి. కారణాభావతో భాతి స్వరూపం పరమాత్మనః ఆకారవత్వే యద్దుఃఖం భవేత్ స్మృత్యం తదేవచ. అంటే నిమిత్తము మొదలైనటువంటి కారణాల యొక్క అభావము చేత, అంటే ఇక్కడ కారణాలు అనేవి అసలు లేవు, నిమిత్తమాత్ర కారణం కూడా లేదు. లేకపోవడము చేత పరమాత్మ యొక్క స్వరూపమే ఇక్కడ జగత్తుగా కనబడుచూ ఉన్నది. అక్కడ జగత్తుగా కనబడేటువంటిది బ్రహ్మమే, బ్రహ్మమే జగత్ రూపంలో కనబడుతూ ఉన్నది. ఈ జగత్తుని సాకారమని నమ్మితే పుత్రుడు మొదలైనటువంటి సాకార పదార్థాలు మరణం యొక్క స్మృతిలాగానే తాను పుట్టడం, తన యొక్క గృహము, ఆరామాలు, క్షేత్రాలు, తన యొక్క గృహ సంతతి, భార్యలు, పిల్ల, ఇవన్నీ కూడా సాకార రూపంగా ఈ యొక్క జగత్తుని ఆకారవంతమని ఎవడైతే నమ్మాడో వాడికి పుత్రుడు, పౌత్రుడు మొదలైనటువంటి ఆకార పదార్థాల దా నుండి మరణం యొక్క స్మృతిలాగానే, అంటే నేను పుట్టాను, నేను చేస్తాను అనేటువంటి గురుతులాగానే దీని యొక్క స్మృతి యందు దుఃఖమే కలుగుతుంది. ద్వయమే తదా సత్తస్మాద్బంధో నామ న విద్యతే చిద్వ్యోమ్ని భూతవ్యోమాభే శూన్య ఏవ యథాస్థితం. ఈ జగత్తు యొక్క ఆకారం కూడా దాని స్మృతి రెండూ కూడా మిజే అయి ఉన్నవి కదా. అంటే జగత్తు ఆకారము అబద్ధమే, బ్రహ్మమే జగత్తులా కనబడుతూ ఉన్నది. జగత్తు బ్రహ్మము నుండి ఉత్పన్నమైనది, అసలు బ్రహ్మము కంటే మరొక పదార్థం లేదు. సర్వేక సమస్తము బ్రహ్మ పదార్థమే అయినప్పుడు ద్వితీయం నాస్తి, రెండవది లేదు. అటువంటి అద్వితీయమైనటువంటి బ్రహ్మము నుండి ఈ జగత్తు యొక్క ఆకారము కూడా, దాని యొక్క ఆ జగత్తు యొక్క స్మృతి కూడా, ఆ జగత్తు ఉన్నదని మరి దాని యొక్క గుర్తు కానీ రెండు అబద్ధమే అయి ఉన్నవి.
కాబట్టి వాస్తవానికి అసలు బంధము అనేటువంటిది ఉన్నదా? బంధము అనేటువంటిదే లేదు. ఈ భూతాకాశమున నీలత్వములాగానే ఏ విధంగా మనం భూమిపై నుండి ఆకాశంలోకి చూస్తే సుదూరంగా మనకి నీలత్వం కనపడుతుంది. అలా నీలత్వము అనేటువంటిది ఆకాశానికి ఎవరు వేశారు? ఎవ్వరు వేయలే, అయినా కూడా కనబడడం దాని యొక్క స్వాభావికం. ఏ విధంగా అంటే మనకి కంటి రోగం ఉన్నటువంటి వానికి రెండు చంద్రులు కనపడడం ఎంత స్వాభావికము. చంద్రుడు అనేటువంటి నవగ్రహాలు ఒకటొకటే ఉంటాయి, చంద్రుడి గ్రహం కూడా ఒకటే ఉంటుంది. కానీ కంటి యొక్క అనారోగ్య దోష కారణము చేత రెండు చంద్రులు కనపడినట్లే అక్కడ ఎండమావుల్లో నీరు అనేటువంటిది లేకపోయినా నీరు ఉన్నట్టు అలలు కొనసాగుతున్నట్టు కనబడినట్లుగానే ఇక్కడ మనకి భూతాకాశంలో నీలత్వములాగానే అక్కడ ఈ యొక్క పంచభూతాలు ఉన్నవి కదా, ఆకాశవాయు అగ్ని జలపృథ్వులు, ఆ ఆకాశంలో మనకి సుదూరంగా నీలత్వం కనపడుతూ ఉంటుంది. నీలత్వం లాగానే ఈ చిదాకాశమునందు ఈ జగత్తు కూడా శూన్యరూపంగానే వర్తిస్తూ ఉన్నది. వాస్తవానికి జగత్తు లేనే లేదు. స్థితం స్వరూపమజహాద్భువనార్కా చ చలాదికం యథాస్థితో గ్రదిత్కాలం జగత్స్వం రూపమత్యజత్. స్వప్నమున చిదాత్మ నిజస్వరూపాన్ని వదలకుండానే విశాలమైన దిక్కులు కాలాలు మొదలైనటువంటి వాటితో కూడుకొని జగద్రూపంలోనే కనబడుతూ ఉంటుంది కదా. ఇప్పుడు మనం కలనగంటూ ఉన్నాం. కలన కనేటప్పుడు కలన కనేవాడు ఎవడు? ఏ యొక్క స్వప్నద్రష్ట అయితే ఉంటాడో వాడు వాడు చిదాత్మే కదా. ఆ చిదాత్మ తనేం చేస్తాడు? తన నిజస్వరూపాన్ని వదులుతాడా? వదలడు. వదలకుండానే ఏం చేస్తాడు? విశాలమైనటువంటి దిక్కులను చూస్తుంటాడు. స్వప్నానుభవంలోనే కాదు, ఇలా జాగ్రత్త అనుభవంలో కూడా అంతే. ఏ విధంగా స్వప్నంలో దిక్కులు చూస్తాడు, ఇంకా కూడా కాలాన్ని గణిస్తాడు, ఎవరెవరో చూస్తాడు, ఇవన్నీ కూడా కూడుకొని అదంతా కూడా జగద్రూపంలోనే కనబడుతూ ఉంటుంది కదా. అలాగే పరబ్రహ్మము కూడా తన యొక్క శుద్ధమైన సత్తు చిత్తు ఆనంద స్వరూపాన్ని వదిలిపెట్టదు. వదిలకుండానే త్యజించకుండానే సూర్యుడు చంద్రుడు మొదలైనటువంటి వహ్ని పర్వతాలు మొదలైన రూపాలుగా స్థితిని పొంది ఉన్నది అని చెబుతూ స్వమేవాత్యజతో రూపం చిద్వ్యోమ్నా ఉదరే స్థితం స్వానుభూత్యేకమాత్రాత్మా ప్రమాతృ స్వప్నపత్తనం అపృథ్వ్యాది కుతస్తత్ర కిల పృథ్వ్యాదయో వద తద్భాతి కేవలం శాంతం చిదాకాశం తదాత్మనే. ఓ రామచంద్ర, తన యొక్క శుద్ధ స్వరూపాన్ని త్యజించకుండా ఉండేటువంటి చిదాకాశం యొక్క ఉదరమున ఉన్నటువంటిది స్వానుభవమాత్ర స్వరూపమే అయినటువంటిది అకు ద్రష్ట యొక్క స్వప్న పట్టణమున స్వప్నాన్ని అనుభవించేటువంటి వాడు నిద్రించే ద్రష్ట ఎవడైతే ఉంటాడో ఆ ద్రష్ట యొక్క చైతన్యమే కదా ఆ స్వప్న పట్టంలో పదార్థ రూపాలుగా ఉత్పన్నమైంది. వాస్తవానికి ఇక్కడ పృథివీ, జలము, అగ్ని, వాయువు, ఆకాశము మొదలైనటువంటి పంచభూతాలు లేకపోయినప్పటికీ కూడా ఎక్కడ నుండి వస్తున్నవో చెప్పు నువ్వే. కేవలము శాంతమైన చిదాకాశమే తన యందు అలాగా జగద్రూపంలో భాసిస్తూ ఉన్నదే అవుతూ ఉన్నది. సర్వాదౌ స్వప్నకాలే చ పృథివ్యాదేహి సంభవః కుతః ఉద్భూయేవ జగద్రూపాద్ బ్రహ్మ సత్తాత్మనాత్మని. ఈ సృష్టి ప్రారంభమునందు స్వల్ప స్వప్న కాలమునందు కూడా కారణము లేకపోవడము చేత సృష్టి ప్రారంభము నుండి కూడా స్వప్నకాలమునందు కూడా అసలు కారణము అనేటువంటిది లేదు. ఆ యొక్క కారణ అభావము చేత ఇంకా ఈ పంచభూతాల సంభవము, ఆకాశవాయు అగ్ని జల పృథ్వులు అనేటువంటివి ఎక్కడ ఉత్పన్నమైనవి? బ్రహ్మసత్తే ఈ విధంగా తన యందు జగద్రూపంగా భాసిస్తూ ఉన్నది అని తెలియజేస్తూ ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.